భారత సరిహద్దుల్లో పాక్ సైన్యం అయితే మోహరించి అక్కడే బంకర్లను ఏర్పాటు చేసుకుని శతఘ్నులు అలాగే భారీ మెషిన్ గన్స్తో షెల్లింగ్ అయితే చేస్తుంది. దీన్ని అడ్డుకోవడానికి భారత సైన్యం ఏమొచ్చేసి ఇప్పుడు కొత్తగా ATMG అనే ఒక కొత్త ఆయుధాన్ని అయితే తీసుకొచ్చి పెట్టింది. ఈ ఆయుధంతో పాక్ సైన్యం కకావికలమైపోతుంది. అంటే ఇదేం చెప్తున్నానంటే అతిశయోక్తి ఏం కాదు. ATGM అంటే యాంటీ ట్యాంక్స్ గైడెడ్ మిసైల్స్. దీనివల్ల ఇప్పుడు ఎక్కడ శత్రువు ఉన్నా సరే అక్కడ లక్ష్యం మనం గురిపెడితే చాలు, అక్కడ లక్ష్యాన్ని మనం కంప్యూటరింగ్ చేస్తే వెళ్ళి అక్కడ ఆ శత్రువుని నాశనం చేసేస్తుంది. అది బంకర్లో దాక్కున్నాడా లేకపోతే గగనంలో దాక్కున్నాడా, ఎక్కడ దాక్కున్నా సరే వాడినైతే పూర్తిగా నాశనం చేసేస్తుంది. భారీగా సాయుధ కవచాలతో డిజైన్ చేసిన వాహనాలను ధ్వంసం చేయడానికి దీనిని వాడతారు. ఒక్కసారి దీనిలో ట్యాంక్ లేదా టార్గెట్ లాక్ చేస్తే దానంతట అదే లక్ష్యాన్ని వెంటాడి ఛేదిస్తుంది. దీనిని భుజంపై నుంచి కానీ, ట్రైపాడ్ నుంచి కానీ, వాహనాలపై కానీ అమర్చి ప్రయోగించవచ్చు. సురక్షితమైన దూరం నుంచి సాయుధ బలగాలను ఎదుర్కోవడానికి ఇది సరైనటువంటి ఆయుధం. చాలా వరకు ATGMలో షేఫుడ్ ఛార్జ్ అనే దానిని వినియోగిస్తారు. ఈ పేలుడు పదార్థాల్లోని శక్తి మొత్తం ఒకే దిశలో కేంద్రీకృతమై ప్రయాణిస్తుంది. దీంతో మందపాటి సాయుధ కవచాన్ని కూడా ఛేదించేంత శక్తి ఇది విడుదల చేస్తుంది. కొన్ని అత్యాధునిక ATGMలో రెండుసార్లు పేలుడు జరిగేలా ప్రత్యేకమైన వార్హెడ్లను వినియోగిస్తారు. మొదట పేలుడుకు ట్యాంకుకు బయట ఉన్న కవచం ధ్వంసం అవుతుంది. ఈ కవచాన్ని ఎక్స్ప్లోజివ్ రియాక్టివ్ ఆర్మ్ అంటారు. ప్రత్యర్థులు ప్రయోగించే క్షిపణుల వార్ హెడ్ దీనికి తగిలి మొదటే పేలిపోవాలన్న లక్ష్యంతో తయారు చేస్తారు. ఇలాంటి వాటిని తట్టుకుని ట్యాంకును నాశనం చేయడానికి రెండో పేలుడు జరిగేలా తయారు చేస్తారు. తొలి పేలుడుకు సాయుధ కవచం, రెండో దానికి ట్యాంక్ ధ్వంసం చేయటమే వీటి లక్ష్యం. ఇక అన్ని రకాల పరిస్థితుల్లో పగలు రాత్రి పనిచేసి వీటిని తయారు చేశారు. ఇక అన్ని రకాల పరిస్థితుల్లో ఇవైతే తట్టుకునే విధంగా తయారు చేశారు. వీటిల్లో కొన్నింటికి టాప్ అటాక్ మోడ్ ఉంటుంది. వీటిని ప్రయోగించాక గాలిలోకి ఎత్తుకు ఎగిరి ట్యాంక్ టాప్ పై పడుతుంది. దీనిలో డ్యూయల్ మోడ్ సీకర్ అనే ఆప్షన్ ఉంది. ఇది లక్ష్యాన్ని గుర్తించి దాన్ని అనుసరించేలా చేస్తుంది.